Hi guys, welcome to our channel Sona official Kurnool. మన kurnool డ్రెస్ సర్కిల్లో ఈ క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా పైసా వసూల్ ఇంకా లక్కీ డ్రాలో ప్రతిరోజు టూ మెంబర్స్కి ఎంత కొంటే అంత క్యాష్ బ్యాక్ అయితే ఫ్రీగా ఇస్తున్నారండి. ఇంకా చాలా ఆఫర్స్ కూడా పెట్టారు. లోపల ఏమేమి ఉన్నాయో ఒకసారి వెళ్ళి చూసేద్దాం. ఈ డ్రెస్ సర్కిల్లో షాప్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రతిరోజు లక్కీ డ్రాలో టూ మెంబర్స్ని సెలెక్ట్ చేసి మీరు ఎంతైతే బిల్ చేస్తారో అంత క్యాష్ బ్యాక్ అయితే మీకు రిటర్న్ బ్యాక్ ఇస్తారండి. ఇంక ఇక్కడ ఆఫర్స్ విషయానికి వస్తే కాటన్ డ్రెస్ మెటీరియల్స్ మనకి టూ పీసెస్ వచ్చేసి సెవెన్ డబల్ నైన్కి ఇస్తున్నారండి. ఇదైతే చాలా ప్యూర్ కాటన్, చాలా బాగున్నాయి, చాలా డిజైన్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి మనకి. ఇవి వచ్చేసి ప్యాంట్ సూట్స్ అండి. ఇవి మనకి ట్వెల్వ్ డబల్ నైన్కి త్రీ పీసెస్ ఇస్తున్నారు. చాలా కలర్స్ చాలా మోడల్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి ప్లాజో సెట్స్ అండి. ఇందులో కూడా చాలా కలర్స్ చాలా డిజైన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇవి మనకి థర్టీన్ నైంటీ నైన్కి టూ పీసెస్ ఇస్తున్నారు. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ చుడీదార్స్ అండి. కాలేజెస్కి నార్మల్గా చిన్న చిన్న ఏదైనా అకేషన్స్కి వేసుకొని వెళ్ళడానికి చాలా బాగున్నాయి, చాలా కలర్స్లో ఉన్నాయి. ఇవి మనకి టూ పీస్ వచ్చేసి వన్ ట్రిపుల్ నైన్కి ఉన్నాయి. ఇవి వచ్చేసి కుర్తీస్ అండి. మనకి రెగ్యులర్ వేర్కి అయితే చాలా బాగుంటాయి, ప్యూర్ కాటన్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి త్రీ పీస్ ట్రిపుల్ ఫైవ్కి ఇస్తున్నారు. ఇవి వచ్చేసి వెస్ట్రన్ టాప్స్ అండి. చాలా కలర్స్ చాలా మోడల్స్లో అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఇవి టూ వచ్చేసి ఫైవ్ డబల్ నైన్కి ఇస్తున్నారు. ఇక్కడ జీన్స్ ప్యాంట్స్లో కూడా మనకి light colours, shadeds, dark colours ఇలా చాలా అవైలబుల్గా ఉన్నాయండి. మనకి ఇవి టూ పీసెస్ వచ్చేసి లెవెన్ డబల్ నైన్కి ఇస్తున్నారు. అన్న మనకి కిడ్స్ సెక్షన్లో ఏమేమి ఆఫర్స్లో ఉన్నాయన్నా?
టీ షర్ట్స్ ఉన్నాయి madam, five piece five piece వచ్చేసి four forty nine.
Four forty nine five Pisa? Okay. ఇంకేమున్నాయన్నా మనకి దీనిలో?
ఇక్కడ స్కర్ట్స్ ఉన్నాయి మేడం, స్కర్ట్స్ ఉన్నాయి madam, mini skirts five piece వచ్చేసి five seventy five. Three piece వచ్చి three piece madam, five seventy five three piece.
Five pieces వచ్చి three Pisa? Okay okay okay. అంటే ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
Five
Palazzos three piece triple five.
triple five
Okay. Colours కూడా చాలా ఉన్నాయి కదా దీంట్లో. Three piece five ninety five.
five ninety five leggings offer
Okay, ఏదైనా తీసుకోవచ్చు. సైజెస్ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
అన్నీ అవైలబుల్స్ ఉన్నాయి.
ఓకే అన్న, మనకి కుర్తీస్ ఎంత ప్రైస్లో ఉన్నాయి?
Three piece six double nine madam, six double nine.
Three piece six double nine. Okay, చాలా కలర్స్ చాలా మోడల్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి కదా.
అన్ని సైజెస్ మేడం.
ఓకే. కిడ్స్లో బాయ్స్ టీ షర్ట్స్ వచ్చేసి మనకి త్రీ వచ్చేసి త్రిబుల్ ఫైవ్కి ఇస్తున్నారండి. కిడ్స్లో బాయ్స్ లోయర్స్ వచ్చేసి మనకి సిక్స్ ఫార్టీ ఫైవ్కి త్రీ పీసెస్ ఇస్తున్నారు. కిడ్స్లో వైట్ షర్ట్స్ వచ్చేసి మనకి త్రీ పీసెస్ ఎయిట్ డబల్ నైన్కి ఇస్తున్నారండి. కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ మనకి థౌజండ్ ఫిఫ్టీకి టూ పీసెస్ ఇస్తున్నారు. ఇక్కడ మనకి షిఫాన్ ప్రింటెడ్ శారీస్ వచ్చేసి మనకి త్రీ సిక్స్టీకి టూ పీసెస్ ఇస్తున్నారండి. ఇంకా సిగ్నేచర్ ఫ్యాన్సీ శారీస్ వచ్చేసి మనకి టూ పీసెస్ ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నారు. ఇంకా ఇక్కత్ రంగోలీ శారీస్ వచ్చేసి మనకి టూ పీసెస్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నారు. ప్రవళిక పట్టు శారీస్ మనకి ట్రిపుల్ సెవెన్కి టూ పీసెస్ ఇస్తున్నారు. ఇవి వచ్చేసి అరోలియా ఫ్యాన్సీ శారీస్ అండి. ఇవి టూ పీసెస్ వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నారు. అవంతిక పట్టు శారీస్ వచ్చేసి మనకి ఫోర్టీన్ హండ్రెడ్కి త్రీ పీసెస్ వస్తున్నాయండి. హ్యాండ్లూమ్ ప్రింటెడ్ శారీస్ మనకి లెవెన్ ఫిఫ్టీకి టూ పీసెస్ ఇస్తున్నారు. ఇప్పుడు శారీస్ అయితే అయిపోయాయండి. పైన మెన్స్ వేర్కి వెళ్దాం. ఇక్కడ ఉన్న బ్లేజర్స్ అన్ని ట్వెల్వ్ డబల్ నైన్కే ఇస్తున్నారండి. ఇది వచ్చేసి మెన్స్ వేర్ అండి. ఇక్కడ టీ షర్ట్స్ మనకి త్రీ పీసెస్ వచ్చేసి ఫైవ్ డబల్ నైన్కి ఇస్తున్నారు. ఇక్కడ షర్ట్స్లో కూడా చాలా రకాలుగా అవైలబుల్గా ఉన్నాయండి. మనకి చెక్స్ కానివ్వండి, లైన్స్ కానివ్వండి, ఇలా ప్రింటెడ్ కానివ్వండి, ఇలా చాలా ఉన్నాయి. ఇవి మనకి థౌజండ్కి ఫోర్ ఇస్తున్నారు. ట్రౌజర్స్లో కూడా మనకి అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. మనకి ఇవి థౌజండ్ డబల్ నైన్కి త్రీ పీసెస్. ఇక్కడ ప్రీమియం బ్రాండ్స్ పైన అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు. చూసారుగా, ఆఫర్స్ అయితే అద్దరిపోయాయి కదా. మీ లక్ బాగుంటే ఇక్కడ వన్ ల్యాక్ మీరు పర్చేస్ చేస్తే one lakh cash return back వస్తుంది. సో వెంటనే విజిట్ చేయండి మన kurnool డ్రెస్ సర్కిల్కి. Stay tuned for next video.